రైతు శ్రేయస్సు కోరి రైతులకు ఇప్పుడు అండగా నిలిచే జనబేరీ న్యూస్కి స్వాగతం రైతులకు నమస్కారం ఈరోజు అనగా మే నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం పంతొమ్మిదవ తేదీ ఆదివారం రోజున వీకోటా మరియు పలు మార్కెట్లలో టమాటో ధరల వివరాల గురించి తెలుసుకుందాం వీకోటా పదహైదు కేజీల టమాటో బాక్స్ కనిష్ట ధర రెండు వందల యాభై రూపాయలు గరిష్ట ధర నాలుగు వందల యాభై రూపాయలు ಪಲಮನೇರು ಪದಹೈದು ಕೆಜಿಲ ಟಮಟೊ ಬಾಕ್ಸ್ ಕನಿಷ್ಠ ದರ ರೊಂದು ವಂದಲ ಯಾವ ರೂಪಾಯಿ ಗರಿಷ್ಠ ದರ ನಾಲ್ಕು ವಂದಲ ಇರವೈ ರೂಪಾಯು ಮದನಪಲ್ಲಿ ಮುಪ್ಪ ಕೆಜಿಲ ಟಮೋಟೋ ಬಾಕ್ಸ್ ಕನಿಷ್ಠ ದರ ಆರು ವಲ ಯಾವ ರೂಪಾಯಿ ಗರಿಷ್ಠ ಧರ ಎಂದೂಪಾಯು ವಡ್ಡಿಪಲ್ಲಿ ಪದಹೈದು ಕೆಜಿ ಟಮೋಟೋ ಬಾಕ್ಸ್ ಕನಿಷ್ಠ ದರ ಧರ ರೂಪಾಯು ಗರಿಷ್ಠ ದರ ನಾಲ್ಕು ವಂದಲ ಯಾವ ರೂಪಾಯು ಕೋಲಾರ್ ಪದಹೈದು ಕೆಜಿಗಳ ಟಮೊಟೋ ಬಾಕ್ಸ್ ಕನಿಷ್ಠ ಧರ ನೂಟ ರೂಪಾಯು ಗರಿಷ್ಠ ದರ ನಾಲ್ಕು ವಂದಲ ಪದ ರೂಪಾಯಿ ವೀಕೋಟ ಪಲಮನೇರು ಮದನಪಲ್ಲಿ ನಂದು ಉದಯಂ తొమ్మిది గంటల పదిహేను నిమిషాలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది వడ్డిపల్లి కోలార్ ఉదయం ఏడు గంటలకి టమోటా ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది మరిన్ని వివరాలకు జనబెరీ న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి మేము పంపే నోటిఫికేషన్ ద్వారా కూరగాయల ధరల వివరాల గురించి తెలుసుకోండి వీక్షించండి రైతులకు నమస్కారం 90 90 90 90 90 150 150 150 150 160 160 160 160 170 170 170 180 190 300 300 330 320 320